85 ఖాళీగా ఉన్నాయి. ఏఈ పోస్టులు 360 ఖాళీలు ఉన్నాయి. డిఈ పోస్టులు 130 ఖాళీగా ఉన్నాయి. ఈఈ పోస్టులు 126 ఖాళీగా ఉన్నాయి. ఎస్సీ పోస్టులు 38 ఖాళీగా ఉన్నాయి. సిఈ పోస్టులు 17 ఖాళీగా ఉన్నాయి. ఈఎన్సి పోస్టులు 3 ఖాళీగా ఉన్నాయి. అంటే దాదాపు నిధులకు, నీటికి సంబంధించి ఒక సమస్య అయితే, నిధులకు సంబంధించి రెండో సమస్య అయితే, సిబ్బంది దాదాపు 70% సిబ్బంది ఏఈ పోస్టు కానుండి ఈఎన్సి వరకు 70% సిబ్బంది ఖాళీగా ఉన్నారు, పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి దీన్ని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. చివరిగా లాస్ట్కి వస్తే బకాయి, నీటి సంబంధమైన సాగునీటి ఉన్న బకాయిలు వచ్చేసి 2,309 కోట్లు యాజ్ ఆన్ టుడే బకాయిలు ఖాళీగా ఉన్నాయి, బకాయిలు ఉన్నాయి. కాబట్టి బకాయిలు చెల్లించాలి, సిబ్బందిని పెంచాలి, ఖాళీలు భర్తీ చేయాలి. ఈ ప్రాజెక్టు పూర్తి కావాలంటే నిధులు కావాలి. పైన వచ్చేసి నీళ్లు వచ్చే విధంగా అటు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందర, అటు సుప్రీంకోర్టులో ఆల్రెడీ గెజెట్ నోటిఫికేషన్ వ్యతిరేకంగా అక్కడేసాము. అక్కడ సమర్థవంతంగా వాదించి ఈ అన్నింటి సమస్యలను పరిష్కరిస్తే తప్ప, మనం ఎన్ని చెప్పుకున్నా కానీ ఈ యొక్క ప్రధానంగా ఈ రూట్లో పోతే తప్ప రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో బాగుపడవు. కాబట్టి ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. ఇంకా నేను బనకచర్ల, పోలవరం బనకచర్ల గురించి అది చాటభారతం అవుతుంది, ఆల్రెడీ మిగతా వాళ్ళు చెప్పారు. ఒకటే నాకు తెలిసి, అది కాదు, అది అసాధ్యం. అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాన్నాడు. అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు ఏం చేస్తున్నాడు? బంగారు గాజులు. నువ్వు అన్నమయ్య ప్రాజెక్టుకు 4 కోట్లకు 5 కోట్లకు దిక్కులేక ప్రాజెక్టే కొట్టకపోతే, పోలవరము బనకచర్ల దీనికి 80,112 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, ఎంత? 80,112 కోట్ల రూపాయలు. 5 కోట్లకు దిక్కు లేదు, అమ్మకి అన్నం పెట్టేదానికి దిక్కు లేదు, బంగారు గాజులు చేస్తారంట. 80,112 కోట్లు ఖర్చు పెట్టి అది పూర్తి చేస్తారంట. దానికి తోడు పోలవరం ఫస్ట్ ఫేజ్ వచ్చేసి 41.1 ఎత్తులకే లిమిట్ చేశారు. పోలవరం ఎత్తు వచ్చేసి 41.1 ఎత్తులకే ఫిక్స్ చేశారు. కానీ ఈ ప్రపోజల్లో బనకచర్ల నుండి, పోలవరం నుండి బనకచర్లకు ఏ హైట్లో ఉంటే వస్తుందంట? 42 మీటర్లు. నువ్వు 41.1 మీటర్లకే హైట్ ఫిక్స్ చేసేసి ఇంకా 42 మీటర్లు నీళ్ళు ఏం చేస్తావు?
నీకు పూర్తిగా వచ్చేసి 45.72 మీటర్ల ఎత్తులో కడితేనే నీకు వచ్చేసి ఈ యొక్క పోలవరం బంకచెరువుకు నీళ్ళు వస్తాయి. నువ్వు దాన్ని ఫిక్స్ చేసి కిందికి 41.18 మీటర్లకి ఫిక్స్ చేసి నువ్వు 42 మీటర్ల నుండి నీరు తీసుకొస్తానని చెప్పేసి ప్రాజెక్టు ప్రపోజల్ పెడితే ఇది ఏమన్నా చెవులో పువ్వు పెట్టుకున్నారా? కాబట్టి ఇది కేవలం ఏదో కాలక్షేపానికి ఏ విధంగా వచ్చేసి కాళేశ్వరం ఏ విధంగా అయిందో ఇది కూడా ఆ విధంగా అవుతుంది. ఇది అసంభవం కాబట్టి దీని గురించి పెద్ద చర్చించాల్సిన అవసరం కూడా లేదేమో చెప్పేసి నా అభిప్రాయం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు, మీరు ఇంత ఓపికగా ఉన్న మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈ ప్రాజెక్టు మహాసభలు ఫలప్రదం, జయప్రదం, శుభప్రదం కావాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ, జయీభవ, దిగ్విజయీభవ అని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.